హాయ్ అందరికీ నమస్కారం. సోరకాయ శనగపప్పు కాంబినేషన్లో కర్రీ చేసుకున్నాం మా ఇంట్లో ఈరోజు. అలాగే కొన్ని బ్రహ్మి ఆకులు. సొరకాయ పక్కన కొన్ని చింతకాయలు గమనించారు కదా, యాక్చువల్గా వాటితో మేము ఈరోజు చింతకాయ చారు చేసాము. ఆ రెసిపీ నేను ఛానల్లో ముందే అప్లోడ్ చేశాను, చూడండి. ఈ శనగపప్పు రెండు గంటలకి పైగా నానపెట్టింది. సోరకాయ శనగపప్పు కాంబినేషన్ చాలా బాగా ఉంటుంది. మీకు ఐడియా ఉంటే బీరకాయ శనగపప్పు కూడా అలాగే చాలా కమ్మగా ఉంటుంది. కుదిరితే అది కూడా ట్రై చేసుకోవచ్చు. ఇంకా దోసకాయలో కూడా ఈ శనగపప్పు చాలా మంచిగా ముందే నానిపోయింది కాబట్టి సోరకాయ ఆవిరికి ఉడికించడానికి పెట్టుకున్నప్పుడు దానిపైనే వేసాము, లేదంటే నీళ్ళలో కాసేపు ఉడికించాల్సి వస్తుంది. ఈ మధ్య ఇంట్లో బ్రహ్మి ఆకులు అవైలబుల్గా ఉండటంతో కర్రీస్లలో కొన్ని కొన్ని ఆకులు ఎలాగైతే కరివేపాకు పుదీనా వేసుకుంటామో అలాగే కొన్ని కొన్ని ఆకులు వేసుకుంటున్నాము. చిన్నప్పుడు మా అమ్మ ఏ కర్రీ చేసినా దాదాపుగా అన్ని కూరలు మేము తినేవాళ్ళము కాబట్టి మాకు పెద్దగా తెలిసేది కాదు. కొంతమందికి సోరకాయ అంటే ఇష్టం ఉండదని, కొంతమందికి దోసకాయ అంటే ఇష్టం ఉండదని. కానీ మొదటిసారి మేము అలాంటి ఎక్స్ప్రెషన్స్ విన్నప్పుడు చాలా ఆశ్చర్యం వేసింది. సరే, వాళ్ళ కారణాలు ఏంటో నాకు తెలియకపోయినా సోరకాయ అంటూ ఇష్టపడే వాళ్ళకి మాత్రం ఈ కాంబినేషన్ ఖచ్చితంగా నచ్చుతుంది. ఇందులో మరొక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉంది, చూపించనా? అంతే, మామిడికాయ టెంక. ఊరికే వేస్ట్ చేయడం ఎందుకు? ఇందులో సీక్రెట్ ఏముంది, చూపించాను కాబట్టి రివీల్ అయిపోయింది. నిన్న మామిడికాయ పప్పు చేసుకున్నాము, అందులో మిగిలిన టెంక ఊరికే పడేయడం ఎందుకు, కొద్దో గొప్ప మరొక రెసిపీలో వేస్తే దాని రుచి వస్తుందని ఆపాను. ఆపి ఈరోజు ఇలా ఈ కర్రీలో మామూలుగా మరో వెజిటబుల్ అయితే అంత తక్కువగా మిగిలినప్పుడు ఉంచాల్సిన అవసరం లేదు. మామిడికాయ కదా, ఒకలాంటి మంచి పులుపు వస్తుంది కదా, దానికోసం ఇలా. అందులో ఈ తోతాపురి కాస్త తీపితో కూడుకున్న పులుపు. ఇది మా నిన్నటి కర్రీ. నేను ముందే చెప్పాను కాబట్టి ఇది మామిడికాయ పప్పు అని మీరు గుర్తుపట్టగలరు. లేదంటే చూడ్డానికి ఎలా ఉంది, దోసకాయ పప్పు ఏమో అనిపించేలా ఉంది కదా. రీసెంట్గా మామిడికాయ చారు చేసినప్పుడు రెండు తోతాపురి కాయలని చెప్పాను కదా, అందులో ఒక తోతాపురి నిన్న ఈ కర్రీ చేద్దాం అనుకునేసరికి అలా పండిపోయింది, ఇంకా అయినా వాడేసాం. అలాగే ఇది కూడా ఈరోజు మా లంచ్లోకి. Thank you for watching. Okay, tata, bye bye.